హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు నిజంగా ఒక శుభవార్త అయితే వచ్చిందండి. సుప్రీంకోర్టులో నోటీసులు, 15 ఏళ్ల రికవరీ రూల్స్పై ఇప్పుడు సస్పెన్షన్ అయితే నెలకొంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ రాష్ట్రంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక కీలకమైన అంశంపై సుప్రీంకోర్టు న్యాయస్థానం అయితే స్పందించిందండి. ఇక పెన్షన్ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి 15 ఏళ్ల నిబంధనపై ఏపీ ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఉద్యోగి పదవీ విరమణ చేసినప్పుడు అతడికి వచ్చే పెన్షన్లో కొంత భాగాన్ని, అంటే సాధారణంగా 40% కమ్యూటేషన్ అయితే చేస్తారండి. అయితే ఈ యొక్క మొత్తాన్ని కూడా తిరిగి పెన్షన్ నుంచే వాయిదాల రూపంలో రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఏపీలో ఈ రికవరీ 15 సంవత్సరాల పాటు కొనసాగించాలనే నిబంధన అయితే ఉందండి. ఇక ఈ నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తాజాగా నోటీసులు అయితే జారీ చేసిందండి. ఇక అప్పారావు వాదన బలం ఏంటంటే, రిటైర్డ్ తహసీల్దార్ అయినటువంటి బి అప్పారావు గారు ఈ నిబంధనను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారండి. గత ఏప్రిల్లో ఏపీ హైకోర్టు ఈ విషయంలో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఆయన అత్యున్నత న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారు. ఇక ఏపీ సివిల్ పెన్షన్స్ రూల్స్ 1944లోని సెక్షన్ 18 ప్రకారం పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని ఖచ్చితంగా 15 సంవత్సరాల్లోనే రికవరీ చేయాలి. తనకు చెల్లించినటువంటి కమ్యూటేషన్ మొత్తం సుమారు 7,55,000ను 8% వార్షిక వడ్డీతో లెక్కిస్తే వాస్తవానికి ఈ మొత్తం కేవలం 11 సంవత్సరాల 3 నెలల్లోనే పూర్తిగా రికవరీ పూర్తవుతుందని ఆయన సుప్రీంకోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లారండి. ఇక రికవరీ పూర్తయినప్పటికీ నిబంధనల ప్రకారం మరో 3 సంవత్సరాలు 7 నెలల పాటు అదనంగా రికవరీ కొనసాగించడం వల్ల తాను ఆర్థికంగా నష్టపోతున్నానని, ఇది రాజ్యాంగ విరుద్ధం అవుతుందని చెప్పి ఆయన వాదించారు. ఇక తదుపరి విచారణ చాలా కీలకంగా మారిందండి. అప్పారావు గారు వాదనలను గౌరవనీయులైనటువంటి జస్టిస్ మహేశ్వరి మరియు జస్టిస్ విజయ్ లతో కూడినటువంటి ధర్మాసనం పూర్తిగా పరిగణలోకి తీసుకున్నారు. ఇక పిటిషనర్ వాదనలో బలం ఉందని చెప్పి గుర్తించినటువంటి ధర్మాసనం ఈ కీలకమైనటువంటి అంశంపై వివరణ ఇవ్వాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు అయితే జారీ చేసిందండి. ఇక తదుపరి విచారణలో కోర్టు ఈ AP civil pensions commutation rules 1944లోని section 18 అంశాలను క్షుణ్ణంగా పరిశీలించనుంది. ఇక మొత్తానికి పెన్షన్లు కలిగే ప్రయోజనం ఏంటో తెలుసుకుందామండి.
తదుపరి విచారణ తర్వాత సుప్రీంకోర్టు కనుక పిటిషనర్ వాదనలకు అనుకూలంగా తీర్పిచ్చినట్లయితే, అంటే రికవరీ పీరియడ్ను 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల 3 నెలలకే లేదా అంతకంటే తక్కువ కాలానికి పరిమితం చేయాలని అదే ఆశిస్తూ ఏపీ పెన్షనర్లకి ఇది ఒక పెద్ద ఆదేశించవచ్చని చెప్పి ఒక పెద్ద ఆర్థిక ఉపశమనం అయితే అవుతుందండి. మొత్తానికి కమ్యూటేషన్ రికవరీ ఆగిపోయిన తర్వాత పెన్షనర్లకు ప్రతి నెల కొన్ని వేల రూపాయలు వారి చేతికి వచ్చే నికర పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. దాదాపు 3 సంవత్సరాల 7 నెలల పాటు అదనంగా పెన్షన్ మొత్తం పెరుగుతుంది. కాబట్టి ఇది వారి నెలవారీ ఖర్చులకి, వైద్య అవసరాలకి ఎంతో ఉపయోగపడుతుందండి. ఇది సీనియర్ సిటిజన్ల జీవన ప్రమాణాన్ని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ఈ కేసు విచారణ మరియు సుప్రీంకోర్టు తీర్పు ఏపీ పెన్షన్ల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపనుంది అనటంలో ఎటువంటి సందేహం లేదండి. త్వరలోనే పెన్షన్లకు అనుకూలమైన తీర్పు ఫలితం వస్తుందని ఆశిద్దాం. ఇలాంటి తీర్పులు ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా పెన్షనర్లకి అనుకూలంగా రావటం అనేది ఒక శుభ సూచకం అని చెప్పవచ్చు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈసారి పెన్షన్ల తరపున ఈ తీర్పునైతే ఇవ్వబోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాన్ని మీ తోటి పెన్షన్ మిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. వారు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.